హాయ్ అండి, ఇది పిచ్చిక పొట్లకాయ అంటారనమాట. చిన్నగా ఉంటుంది పొట్లకాయ, ఇంతే ఉంటుంది. ఒక జాన కంటే కొంచెం ఉంటుంది. అంటే పెద్ద జాన అయితే నేను హైట్ తక్కువ కాబట్టి నా జానకు తక్కువ ఎక్కువగా ఉంది. అదే పెద్ద బాగా పొడుగున్న వాళ్ళకైతే జానే ఉంటుంది. దీన్ని పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని పైన ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఇది కట్ చేసిన తర్వాత రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట ముక్కలు. ముక్కలు కట్ చేసి దానికి కావాల్సినంత పచ్చిమిర్చి, ఇంకా ఒక బాణీలో ముందు ముఖ్యంగా కొంచెం నూనె పోసుకొని పచ్చిమిర్చి, టమాటా, అది పొట్లకాయ వేసిన తర్వాత కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, ఎందుకంటే వాటర్ పోయాం కదా. అందుకనే ఆయిల్లో పొట్లకాయ, మన ఇంటిది పొట్లకాయ అయితే, మనం పెంచే పొట్లకాయ అయితే చాలా బాగుంటుంది, వాటర్ అవసరం లేదు. పైగా ఇది చాలా లేతగా ఉంది కూడా, మా అక్క ఇచ్చింది ఊరు వెళ్ళినప్పుడు. వేగిన తర్వాత దాన్ని తీసుకొని అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకుని, ఇందాక చూ ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుని ఒకసారి మిక్సీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ నలిగిందో లేదో చూసుకొని కొంచెం ఇంకోసారి వేసుకుంటే సరిపోతుంది. నేను పెరుగు కూడా మంచి గడ్డ పెరుగు వేసానండి, చూడండి మీకు కనిపిస్తూ ఉంది. పెరుగు అలా గట్టిగా ఉంటే పచ్చడి బాగుంటుంది. కొంచెం మీకు తినడానికి బాగోలేదు అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. తర్వాత దాన్ని పోపు చేసుకోవాలన్నమాట. పోపులో తెలిసిందే కదా, దాన్ని తీసి సర్వింగ్ బౌల్లో పెట్టేసుకొని పోపు చేసుకోవాలి. కొంచెం సర్వింగ్ బౌల్లో పెట్టాక పసుపు పోపులో కాకుండా దానిలో వేసుకుంటే, గిన్నెలో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంటే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. చూడండి నేనైతే వేసేసాను. అంతే, కమ్మనైన పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ఒకసారి చేయండి. ఇప్పుడు ఇది సీజన్ కదా, చేసిన తర్వాత నాకు కామెంట్ కూడా చేయండి ఎలా కుదిరింది అనేది. ఏమ ఏమైనా కావాలి అంటే, మీకు ఇంకా వేరే కర్రీస్ ఏమైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి నా ఛానల్. చూడండి అలా రెడీ అయిపోయింది చట్నీ.